Jagan సర్కార్లో తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి ఎదుర్కొన్నటువంటి ఒక అంశం ఏది ఉంది అంటే ఈ మద్యం పాలసీ, మద్యం కిక్ చుట్టూ. అది ఎప్పుడైనా కనుక భిన్న వాదనలు ఉంటాయి దాంతో. దేనైనా సమర్థించే వాళ్ళు ఉంటారు, వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. జగన్ వ్యూ పాయింట్లో ఆయన ఏదో ఆలోచించారు, ఇటు లిక్కర్ తాగే వాళ్ళ వ్యూ పాయింట్లో వీళ్ళు మరొకటి ఆలోచించారు. సరే, ఎవరి ఆలోచనలు ఏంటని దాని లోతుల్లోకి వెళ్ళదలుచుకోలేదు, కానీ పోనీయండి, అదేదో అయిపోయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత సరే ఎటు నూతన మద్యం పాలసీ తెస్తారు కాబట్టి ఆ నూతన మద్యం పాలసీ ఆ విధి విధానాల కోసమని ఓ మూడు నాలుగు రాష్ట్రాలకు వెళ్ళొచ్చారు అధికారులు. ఆ పరిశీలించి ఏ పాలసీ తీసుకురావాలి, ఏం తీసుకురావాలి అని చెప్పి పరిశీలించి, సరే బాగానే ఉంది ఈ ప్రభుత్వం, మేము అధికారంలోకి వస్తే నాణ్యమైన మద్యం తక్కువకే మద్యం అందుబాటులోకి తెస్తాం, ఏం సాయంత్రం వరకు పనిచేసి రెండు పెగ్గులు వేసి పడుకుంటే తప్ప అని చెప్పి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు కూడా వ్యాఖ్యలు చేసి ఉన్నారు. కాబట్టి వాళ్ళకి రెండు పెగ్గులు కాకుండా మూడు నాలుగు పెగ్గులు వేసుకునే విధంగా వీళ్ళు వెసులుబాటు కల్పించబోతూ ఉన్నారు. మద్యం రేట్లు తగ్గిస్తాము అని, అందు విచ్చలవిడిగా అందుబాటులో ఉంచుతామని. ఇప్పుడు జగన్ సర్కారు ఉన్నప్పుడు బెల్ట్ షాప్ లాంటివి ఎక్కడ అసలు కనిపించలేదు, చాలా షాపులను కూడా ఆయన తగ్గించేశారు. కానీ ఇప్పుడు విచ్చలవిడిగా అంటే మళ్ళీ బెల్ట్ షాపులు అంగళ్ళల్లో అంటే కిరాణా షాపులలో అమ్ముతారు, టిఫిన్ సెంటర్లలో అమ్ముతారు, ఏడ చూసినా అందుబాటులో అయితే రాబోతుంది. దానికంటే ముందు కొత్త మద్యం పాలసీ కూడా తీసుకురాబోతున్నారు. సరే, ఈ ప్రభుత్వం ఇష్టం, వాళ్ళు ఏది మంచిదనుకుంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళకి ఏదైతే ప్రయోజనం కల్పిస్తుంది అనుకుంటే వాళ్ళకే మేలు చేసే విధంగా ఖచ్చితంగా నిర్ణయాలు ఉంటాయి. మద్యం షాపు మళ్ళీ ప్రైవేట్ వాళ్ళ చేతులకేమో వెళ్తూ ఉన్నాయి. సరే, వీళ్ళ విధానం అది కానివ్వండి. అంటే ఎప్పటికే చెప్పి ఉన్నారుగా మేము మంచి మద్యం ఎంత ఇస్తాము అని. వాళ్ళ మాటలు చెప్పినప్పుడు గట్టి గట్టిగా విజిల్స్ కూడా వేశారు కాబట్టి వీళ్ళుగానే మద్యం ప్రధాన టాపిక్ అయిపోయింది. ఇదంతా బాగానే ఉన్నా నూతన మద్యం పాలసీకి సంబంధించి ఆ విధి విధానాలకు సంబంధించి ఏవైనా సలహాలు సూచనలు ఇవ్వండి అని ఎక్సైజ్ శాఖ కమిషనర్ ఒక ప్రకటన రిలీజ్ చేసి ఆ ప్రకటనలో మహిళా సంఘాలను, కొన్ని సామాజిక సంస్థలను ఆయన కోరుతూ ఉన్నారు. మహిళా సంఘాలంట, సామాజిక సంఘాలట, వీళ్ళట సలహాలు సూచనలు ఇవ్వాలట. మహిళా సంఘాలు ఏమంటే మాకొద్దు అని వ్యతిరేకిస్తారు కదా. మరి సామాజిక చైతన్యం వాళ్ళు ఏం చేస్తారు, వద్దని వ్యతిరేకిస్తారు కదా మామూలుగా. మరి విచిత్రం అనిపించింది, మహిళా సంఘాలు ఏం సూచనలు ఇవ్వాలి కొత్త మద్యం పాలసీ మీద?
ఈ ఏమంటారు సోషల్ ఆర్గనైజేషన్స్ లాంటివి వీళ్ళేం ఇవ్వాలి? కొత్త మద్యం పాలసీ మీద వీళ్ళేం సలహాలు సూచనలు ఇవ్వాలి? అంటే వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు ఏం ఆశిస్తూ ఉన్నారు? ఏం ఆశించట్లే. అన్ని వైపుల నుండి కూడా మేము అభిప్రాయాలు సేకరించి ఒక బ్రహ్మాండమైన పాలసీని తీసుకొచ్చాం అని చెప్పి ప్రచారం చేసుకోవడానికి అయితే ఉపయోగపడుతుంది. అంతేగాని మద్యం పాలసీ మీద మహిళా సంఘాలు ఏం సూచనలు ఇస్తాయండి? ఏం సూచనలు ఇస్తాయి? ఇంకేవో సంస్థలు ఏం సూచనలు ఇస్తాయి? మీరు నాలుగు నాలుగు రాష్ట్రాలకు పోయి పరిశీలించి వచ్చారు కదా, ఇప్పుడు కొత్తగా ఈ విచిత్ర ప్రకటన ఎందుకు తెలియదు. పోనీ మరి ఏమైనా సూచనలు సలహాలు ఇచ్చే మహిళా సంఘాలు కూడా ముందుకు వస్తారేమో చూద్దాం మరి.